Welcome back to Manamtv. నేను మీ పవన్ పెస్వాడ. అమెరికా తర్వాత భారతీయ విద్యార్థుల కలల ప్రపంచం కెనడా. కానీ మన విద్యార్థుల ఆశలను చిదిమేస్తోంది ఆ కెనడా ప్రభుత్వం. భారతీయ విద్యార్థులకు స్టడీస్ పర్మిట్లలో కెనడా దాదాపుగా ముప్పై ఒక్క శాతం కోత పెట్టింది. ఐఆర్సీసీ గణాంకాలు చూస్తూ ఉంటే కెనడాపై భారతీయ విద్యార్థులు ఇక ఆశలు వదులుకోవాల్సిందే. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో కెనడాలో భారతీయ విద్యార్థుల స్టడీ పర్మిట్లు ముప్పై ఒక్క శాతం తగ్గాయి. దీనికి కారణం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి కెనడా జనాభాలో తాత్కాలిక నివాసితులను ఐదు శాతానికి పరిమితం చేయాలని లక్ష్యంగా పెట్టుకోవటమే. రెండు వేల ఇరవై మూడు చివరి నుంచి దేశంలోకి వలసలను అరికట్టడానికి కెనడా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల వల్ల చదువుకోవటానికి వెళుతున్న విద్యార్థులపై దాని ప్రభావం పడుతోంది. రెండు వేల ఇరవై మూడులో కెనడా మొత్తం ఆరు లక్షల ఎనభై ఒక్క వేల నూట యాభై ఐదు స్టడీ పర్మిట్లు జారీ చేయగా వాటిలో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది భారతీయులున్నారు. ఇక కెనడాలో తాత్కాలిక నివాసితులను ఐదు శాతానికి పరిమితం చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడంతో రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం పర్మిట్ల సంఖ్య ఐదు లక్షల పదహారు వేల రెండు వందల డెబ్బై ఐదుకి పడిపోయింది. దీంతో భారతీయ విద్యార్థుల సంఖ్య లక్ష ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదుకి తగ్గింది. మొత్తం మీద భారతీయ విద్యార్థులకు కేటాయించే స్టడీ పర్మిట్లను కెనడా ముప్పై ఒక్క శాతం తగ్గించింది. అదే సమయంలో చైనా విద్యార్థులను మాత్రం కేవలం మూడు శాతానికే కుదించింది.